ఇదొక cute love story, office love story. ఎవరి కోసం ఏది ఆగని ప్రపంచం అది. వీకెండ్ కోసం మొత్తం వీక్ వెయిట్ చేసే లైఫ్ స్టైల్ అది. ఈఎంఐలో లైఫ్ని చూస్ చేసుకున్న జనాలు. ఇలాంటి ఒక లైఫ్ స్టైల్ నుంచి వచ్చిందే ఈ లవ్ స్టోరీ. ఒక హరిడే. ఇది మన హీరోయిన్కి చాలా ఇంపార్టెంట్ డే. తనకి ఆఫీస్లో మెయిన్ ప్రెజెంటేషన్ ఉన్న రోజు. ఎర్లీ మార్నింగ్ లేవడమే ఒక 10 మినిట్స్ లేట్గా లేచింది. అండ్ ఇది ఒక హెడేక్ అయితే వాష్రూమ్లో పైప్ ప్రాబ్లం, నో వాటర్. చి దీనమ్మ జీవితం, లేవడమే ఎవడి ముఖం చూశానో ఏమో అనుకొని ఈ ఎంగేజింగ్ డేలో ఎంగేజ్ పర్ఫ్యూమ్ కొట్టుకొని స్టార్ట్ అయిపోయింది. తిను స్టార్ట్ అయింది. అలాగే హైదరాబాద్లో కూడా ట్రాఫిక్ రీస్టార్ట్ అయింది. వచ్చే హడావిడిలో హెల్మెట్ మర్చిపోయింది. ఆటోమేటిక్గా స్కూటీకి చలానా కూడా పడిపోయింది. ఫైనలీ మన పాప ఆఫీస్కి వచ్చేసింది. అది కూడా 15 మినిట్స్ లేట్ అయిందిలే. ఒక పక్క మేనేజర్ వాడు ఫైర్లో ఉన్నాడు. అండ్ ఇంకో పక్క ఆకలి. ఇలా కాదు అని కాఫీ మెషిన్ దగ్గరికి వెళ్ళింది. మెషిను పని చేయట్లేదు. తను తన ఇరిటేషన్ని, యాంగర్ని కంట్రోల్ చేసుకుని నార్మల్గా ఉండడానికి ట్రై చేస్తోంది. అప్పుడు దూరాన ఒక చైర్లో ఉన్న మన హీరోగాడు ఎంట్రీ ఇచ్చాడు. అదే చూశాడు. ఏమైంది నా పిల్ల ఇంత ఇరిటేషన్లో ఉంది అని అనుకున్నాడు. Then he realize that okay, coffee కోసమేమో అని సైలెంట్గా తన కోసం కాఫీ తెచ్చి తన క్యాబిన్లో పెట్టాడు. మన హీరోయిన్ క్యాబిన్లోకి వెళ్ళగానే తన ఫేవరెట్ కాఫీ అక్కడుంది. She felt some relaxed and తన డెమో గురించి డీటెయిల్స్ చూస్తుంది. ఫైల్స్ అన్నీ రీచెక్ చేస్తుంది. ఆ ప్రాసెస్లో తన ఆ ఇంపార్టెంట్ ప్రెజెంటేషన్ని షిఫ్ట్ ప్లస్ డిలీట్ చేస్తుంది. అర్రెరే, ఒక్కసారికి డెమో చూద్దామని సర్చ్ చేస్తే పీపీటీ కనిపించట్లేదు. చాలా ప్యానిక్ అయిపోతుంది. టైం ఏమో 1 అవరే ఉంది ప్రెజెంటేషన్కి. ఎలాగైనా ప్రెజెంటేషన్ ఇవ్వాలి అనే హడావిడిలో సమ్ అన్సాటిస్ఫైడ్ పీపీటీ చేస్తుంది. ఫైనల్లీ ప్రెజెంటేషన్ ఇచ్చే టైం వచ్చింది. మార్నింగ్ నుంచి ఉన్న డిస్టర్బెన్స్లో ప్రెజెంటేషన్ సరిగ్గా చెప్పలేకపోతుంది. Final she miss the project. చాలా బాధపడింది తను. అలా బాధపడుతున్న మన హీరోయిన్ని చూసి మన హీరో ఏం చేశాడో తెలుసా? తన ప్రాజెక్ట్ ఐడియా ప్రెజెంటేషన్ టీమ్కి చెప్పి ఇది తన presentation and her thought process అని ఎక్స్ప్లెయిన్ చేస్తారు. So team was happy. Later manager వీళ్ళంతా వచ్చి బాధపడుతున్న మన హీరోయిన్ దగ్గరికి "You did a great job" అంటారు. మన హీరోయిన్కి ఏమో ఏం అర్థం కావడం లేదు. తర్వాత తన ఫ్రెండ్ అయిన మన హీరో ఇలా ప్రాజెక్ట్ ఐడియా చెప్పారు అని తెలిసింది. అప్పుడు తనకి మన హీరో మీద ఒక డిఫరెంట్ ఫీలింగ్ కలుగుతుంది. Then తను మన హీరో దగ్గరికి వచ్చి "Thanks for the coffee" అని చెప్పి నవ్వుతూ వెళ్ళిపోతుంది. మన హీరోయిన్కి కొంచెం పీస్ఫుల్నెస్ కోసం అలా పార్క్ వెళ్ళడం అలవాటు. సో ఆ రోజు కూడా అలాగే వెళ్ళింది. తను ఇంకా ఇంటికి రిటర్న్ అవుతుంది.
అలా తన రూమ్ డోర్ ఓపెన్ చేయగానే ఫ్లవర్స్తో కిచెన్ వరకు సింబల్స్ ఉంటాయి యారోస్తో వేసి. తను సింపుల్గా ఆ యారోస్ని ఫాలో అవుతూ వెళ్తుంది కిచెన్ వరకు. అక్కడ మన హీరో తన కోసం తన ఫేవరెట్ డిషెస్ చేసి ఉంచుంటాడు. తను ఫ్రెష్ అయ్యి రాగానే ఇద్దరు కలిసి చాలాసేపు కబుర్లు చెప్పుకుంటారు. హీరోతో కలిసి ఉన్న ఆ కొద్ది గంటలు చాలా బాగా నచ్చుతున్నాయి. And entire bad day was turned into a great memory. Finally, two souls reached one destination. This is the end of the story.